ఇప్పుడు ఈ సంస్కృతి సాగర్ గారు, సంస్కృతి అనేది ఈ సమాజంలో అంటే ఉత్పత్తితో ముడిపడినటువంటి సంబంధాలతో ముడిపడినటువంటి దాంట్లో పునాదిలో ఉందంటారా? లేదు సంస్కృతి అనేది ఏదో బయట నుంచి పైనుంచి ఆ పాలకవర్గాలు సృష్టించిందంటారా? అది ఉపరితలంలో ఉందా, పునాదిలో ఉందా? అది ఎట్లా మారుతుంది?
వాస్తవంగా పునాదిలో నుంచే సంస్కృతి వస్తుంది. భూస్వామ్య సమాజము లేదా పెట్టుబడిదారి సమాజం, ఆ సమాజం యొక్క ప్రభావంతోనే ఇవన్నీ రూపొందించబడతాయి. అదే సందర్భంలో ఇవి దాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఎందుకని ప్రభావితం చేస్తాయని అంటే ఇప్పుడు వాడుతున్నారు మన దగ్గర, వీటన్నింటిని ఉపయోగించేసి మన మైండ్లని దానికి అనుకూలంగా మళ్ళిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నారు,
అంటే ఖచ్చితంగా పునాదిలో నుంచి ఉపరితలాన్ని ప్రభావితం చేస్తాయి.
చేస్తుంది,
ఆ ఉపరితలంలో వచ్చేటువంటి అంశాలు పునాది మీద కూడా ప్రభావితం చేస్తాయి.
పునాదిని కూడా ప్రభావం చేస్తాయి.
ఖచ్చితంగా ఏమంటారు, కౌంటర్ రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది, కౌంటర్ హెజిమోనీ.
స్టార్ట్
అంటే ఈ సంస్కృతి మీద కౌంటర్ గా ఖచ్చితంగా దాని మీద ఆధిపత్యం సంపాదించేటువంటి ప్రయత్నం చేయాలి.
ఎస్
ఆ రోజు కూడా నువ్వు ఏదొచ్చినా దాని మీద ఖచ్చితంగా ఘర్షణ ఉంటది, వైరుధ్యం అనేటువంటి స్టార్ట్ అవుతుంది.
బుద్ధుడు అట్లే స్టార్ట్ చేసిండు అనుకుంటా.
అంతే కదా. ఇప్పుడు ఆ రోజు వ్యవసాయం అనేటువంటిది చాలా మంది చెప్తుంటారు, ఇప్పుడు నాన్ వెజ్ వెజిటేరియన్ మీద ఇప్పుడు వీళ్ళు ఆధిపత్యం చెలాయించేటువంటి దాంట్లో ఆహారం మీద ఇప్పుడు ఆజ్ఞలు పెడుతున్నారు. ఏంటిది ఇప్పుడు పశు మాంసము తినొద్దు అనేటువంటిది.
సో తినకూడదు అనేది
యాక్చువల్ గా ఆదిమ సమాజం నుంచి మనిషి క్రమంగా ఇప్పుడు పళ్ళు పలహారాలు తర్వాత పశు మాంసానికే క్రమంగా అలవాటు పడ్డాడు. కాబట్టే దృఢంగా తయారయ్యి పెరుగుతూ వచ్చిండు. ఆ రోజు ఏర్పడినటువంటి గణ సమాజాలు తర్వాత రాజరిక సమాజం.
అది
ఇప్పుడు యజ్ఞాలు చేసేటువంటి క్రమంలో ఆ యజ్ఞాలన్నింటిలో ఏం చేస్తున్నారు? పశువుల కోతనే, సురపానము, తర్వాత పశు మాంసము.
అంతే కదా. పశు మాంసం
ఈ సందర్భంలోనే వ్యవసాయం అనేటువంటిది ఓ తీవ్రంగా దెబ్బతింటుంది. కాబట్టి అక్కడి నుంచి గౌతమ బుద్ధుడు వచ్చిండు.
వచ్చాడు.
ఎందుకంటే వ్యవసాయం దెబ్బతింటుంది, ఇది ఆపితే తప్ప వ్యవసాయం ముందుకెళ్ళేటువంటి అవకాశం లేదు.
ఎస్
నువ్వు పశువులనంటే నేను యజ్ఞయాగాదులలో కోసేసిన తర్వాత ఇక వ్యవసాయం ఎక్కడ నడుస్తుంది?
అంతే కదా. ఎక్కడ
కాబట్టి వ్యవసాయం ముందుకు వెళ్ళాలంటే దీని మీద స్టార్ట్ అయింది. వాస్తవంగా అంటే చారిత్రకంగా వచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనం గుర్తించాల్సినటువంటిది ఏంటంటే ఆధునికత వైపు వెళ్ళే దానికోసం ఇవేవేవైతే ఆటంకాలు ఉన్నాయో ఖచ్చితంగా వాటిని అది తొలగించుకోవాలి.
ఓ తొలగించుకోవాలంటారు,
మన ఇష్టాయిష్టాలతో కూడా సంబంధం లేదు.
అది తోసేస్తుంది.
కొన్ని సందర్భాలు గౌతమ బుద్ధుడు కాకపోతే ఇంకో ఆయన వస్తాడు. అప్పుడు వ్యవసాయం సంక్షోభం వచ్చింది, ఆహార కొరత ఏర్పడుతుంది, తినడానికి తిండి లేనటువంటి వ్యవస్థ ఏర్పడేటప్పుడు ఖచ్చితంగా అది వచ్చేసింది.
అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు కూడా ఖచ్చితంగా నీవు భావాలతోనే ఈరోజు కృత్రిమంగా పెట్టుబడిదారు వ్యవస్థని రక్షించుకోవడానికి, యాక్చువల్గా పెట్టుబడిదారు వ్యవస్థని కూడా ఏంటిది, పెట్టుబడిదారు వ్యవస్థ ఇది దీంట్లో సంక్షోభాల పరంపర ప్రారంభం. ఈ సంక్షోభాల పరంపర ఎప్పుడైతే ప్రారంభమైందో దీన్ని రక్షించుకోవడానికి ఏం చేయాలి, ఏం చేయాలంటే ఒక భారతదేశమే కాదు, జాతీయత.
ఏం
ఇప్పుడు ఏమంటున్నారు ట్రంప్ గారు, అసలు అమెరికన్లకే ఉద్యోగాలు.
ఉద్యోగాలు
అంతవరకు ఆయన ఏం మాట్లాడాడు, ఈ ప్రపంచంలో ఏ వస్తువు అయినా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, పెట్టుబడికి హద్దులు అనేటువంటివి ఉండకూడదు అని మాట్లాడిన ఆయన ఈరోజు జాతీయత గురించి, అమెరికా వాళ్ళ గురించి, విదేశాలలో రావద్దనేటువంటి దాని గురించి మాట్లాడుతున్నారు.
లేవు.
ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు కూడా ఇదేదో పెట్టుబడిదారుల యొక్క అవసరం, ఆ రోజు ఉండేటువంటి ఎవరైతే దీని మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారో వాళ్ళకి ఈ రోజు అది అవసరం కాబట్టి ఈ రోజు అవసరం కాబట్టి దీన్ని వాడుతున్నారు.